Audio Audio Jungle.
దాహం తీరేదెట్లా? గోవిందరావుపేట మండలం పస్రా గ్రామంలోని అభ్యుదయ కాలనీలో సుమారు రెండు వందల కుటుంబాలు ఉంటాయి. ఈ కాలనీకి త్రాగునీరు సరఫరా చేసే మిషన్ భగీరథ పాడైపోయిందని కాలనీ వాసులు స్థానిక గ్రామ పంచాయతీ ఈవోకి విన్నవించారు. ఈ సందర్భంగా స్థానికుడు జిట్టబోయిన రమేష్ మాట్లాడుతూ మా అభ్యుదయ కాలనీకి దాహం తీరేదెట్లా అని ప్రశ్నించారు. పైప్ లైన్ ఉన్న అందని మిషన్ భగీరథ నీరు పనులన్నీ వదులుకొని బోర్లు వేసుకున్న వాళ్ళ దగ్గర నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుందని పట్టించుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు గుక్కెడు నీటి కోసం పడరాని పాట్లు పడుతున్న కాలనీవాసులు త్రాగునీటి సమస్య పరిష్కారం చేయలేకపోతున్నారు. ఒకప్పటి బావులు పాడైపోయి అటు మిషన్ భగీరథ నీరు రాక పడరాని పాట్లు పడాల్సి వస్తుంది. నిత్యం పనులన్నీ వదులుకొని స్థానికంగా ఉన్న ఎవరి ఇంటి దగ్గర బోర్ ఉంటే నీరు తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొన్నది. అభ్యుదయ కాలనీకి త్రాగునీరు సరఫరా చేసే బోరు బావులు లేవని, అలాగే మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా పనిచేయకపోవడంతో కాలనీ వాసులు సమీపంలోనున్న బోరు ఉన్న వాల్ మీద ఆధారపడాల్సి వస్తుందన్నారు.
ఆ, అత్తమ్మ, నీళ్ళు వస్తున్నాయా భగీరథ నీళ్ళు?
ఏడత్తానే అత్తుడు అత్తలేవు, ఏం లేవు.
వస్తలేవు, ఏం వస్తలేవు, మాకు నీళ్ళు వస్తలేవు.
మేమేనన్నా తెచ్చుకుందా అన్న, ఓ బకెట్ తెచ్చుకుందా అన్న నడవరాదా, ఏం లేదా?
దగ్గర పోతు పోతాం లేకపోతే.
ఇక దగ్గరలో నీళ్ళు లేవా, ఏం లేవా? ఏడ తెచ్చుకోవాలి?
రోజుకు నీళ్ళు మంచిగానే ఇస్తున్నట్టుగా భగీరథ నీళ్ళు.
ఏ ఏడిస్తాడు? ఇత్త కనబడే నీళ్ళు?
అదే గావులలో కూడా నీళ్ళు లేవు కదా.
ఇత్తే ఉండే నీళ్ళు.
ఇస్తే పది బకెట్లు ఇస్తాడా, ఇరవై బకెట్లు ఇస్తాడా?
ఏడా నా రెండు బకెట్లు కూడా అత్తలేవు అసలు. ఇటే వీడికి ఎక్కే వరకే ఒక బకెట్ వచ్చే వరకు బంద్ చేస్తారు.
రెండు బకెట్లు కూడా అట్లేవా? మరి ఊళ్ళల్లో బోరింగ్లు ఉండేగా, బోరింగ్ బావులు ఉండేగా.
బోరింగు లెక్క అన్నీ అన్ని కూలగొట్టి అన్ని కూలిపాయే. అన్ని నీళ్ళు వచ్చిన సంది అవి కూలిపాయే.
మీకు ఇబ్బంది అవుతుంది కావచ్చు. నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న అభ్యుదయ కాలనీ ప్రజలు. కనుక అధికారులు ఇప్పటికైనా స్పందించి తగిన నీళ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం.